Triggar point movie poster రిలీజ్ను స్థానిక జిల్లా గ్రంథాలయంలో బుధవారం ఉదయం 10 గంటలకు ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా town DSP CH Vivekananda, Srikakulam electronic media president Sesapu Joginaidu, సంఘ సేవకుల వాకర్స్ క్లబ్ గవర్నర్ గేదెల ఇందిరాప్రసాద్, ఆరోహి సంగీత కళాశాల విద్వాంసులు పెంకి నాగేశ్వరరావు, జిల్లా గ్రంథాలయ అధికారి బి భాస్కర్రావు, సంఘ సేవకులు చిత్రకారుడు Sodavaram Eswararao తదితరులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని Trigger point movie poster release చేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ డిఎస్పీ సిహెచ్ వివేకానంద మాట్లాడుతూ ఈ సినిమాని శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో తీసి ఎంతో మంది శ్రీకాకుళం కళాకారులను ప్రోత్సహించడం నిర్మాతకు ఎంత అభిమానమో శ్రీకాకుళంపై ఉందో అని తెలుస్తుందని అన్నారు. తక్కువ బడ్జెట్లో సినిమా తీయడం అభినందనీయమని అన్నారు. ఈ సినిమా భారీ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ట్రిగ్గర్ పాయింట్ సభ్యులకు అభినందించారు.
ముందుగా ట్రిగ్గర్ పాయింట్ యూనిట్ సభ్యులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, శ్రీకాకుళం కళలకు పుట్టినిల్లు. అత్యంత అద్భుతమైనటువంటి కళాకారులు మన శ్రీకాకుళం నుంచే ఈరోజు భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు ప్రతిష్టలు పొందారు. ఏ రంగంలో తీసుకున్న శ్రీకాకుళం చాలా ముందంజలో ఉంటుంది. మరి అటువంటి లోకల్ టాలెంట్ని సపోర్ట్ చేయాలి, లోకల్ కళాకారులకి మనం సపోర్ట్ చేయాలి, వారిని ముందుకు తీసుకువెళ్ళి మన జిల్లాని మన కళాకారుల్ని మనం అభివృద్ధి చేసుకోవాలని ఒక మంచి ఆలోచనతో హేమంత్ కుమార్ ముందుకు రావడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే కళాతృష్ణ, ఒక కళాకారుడికి ఒక మంచి తృష్ణ ఉన్నప్పుడు అది చిన్న సినిమానా పెద్ద సినిమానా అనేది అవసరం లేదు. వాళ్ళు తీసిన విధానము, వాళ్ళ కళాకారులు సపోర్ట్ చేసిన విధానం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఎంత బడ్జెట్తో తీశాడన్నది నేను ఇక్కడ అప్రస్తుతం మనకి. ముందుగా మన కళాకారుల్ని ఆయన సపోర్ట్ చేయాలనుకున్న హేమంత్ కుమార్ని మనం అభినందించాలి. మరి మనందరం కూడా ఏంటంటే, మరి నేను హేమంత్ గారికి అలాగే మన డైరెక్టర్ గారికి కూడా చెప్తున్నాను, ముందు మనం ఏ కార్యక్రమం చేసినా మనందరి జనానికి కూడా తెలియాలి. It's mouth publicity అనేది దీనికోసం పెద్ద పోస్టర్లు వేయాలి, డబ్బు ఖర్చు పెట్టాలని నేను చెప్పను. ఎందుకంటే మనం ఇది మీకు పునాది, ఇప్పటి నుంచి మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేసినా మనకి రిటర్న్స్ కూడా చూడాలి. కాబట్టి 10 మందికి మనకున్నటువంటి సోషల్ మీడియా ద్వారా, మనకున్నటువంటి ఇతర ప్లాట్ఫామ్స్ ద్వారా మనం ఏం చేస్తున్నాం అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి.
మీరు ఒక మంచి సినిమాని ఈరోజు మీరు అందరూ కలిసికట్టుగా ఒక మంచి లోకల్ కళాకారులు సపోర్ట్గా తీశారు కాబట్టి ఈ సినిమా విజయవంతం అవ్వాలని, ఇందులో పనిచేసిన ప్రతి కళాకారుడు కూడా మంచి పేరు వచ్చి మీ ద్వారా మన శ్రీకాకుళం జిల్లాకి ఎవరి డైరెక్టర్, ఎవరి ప్రొడ్యూసర్, ఎవరి కళాకారులు ఇంత అద్భుతంగా చేశారు మీ అందరికీ తెలుసు. మన శ్రీకాకుళం పేరు మీద తీసిన పలాస కానీ ఏ సినిమా అయినా అద్భుతమైనటువంటి హిట్ సాధించింది. అలాగే ఈ Triggar Point కూడా చక్కని విజయవంతంగా ఉండాలని, విజయవంతం అవ్వాలని, కళాకారులందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు రావాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. దీన్ని అందరూ కూడా మన కళాకారులు, మన సోదరులు, మన సోదరిమణులు అనుకుని మీరందరూ కూడా మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా వైడ్ పబ్లిసిటీ ఇచ్చి అందరినీ థియేటర్స్కి వచ్చి కనీసం చూసేటట్టు మనం చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. Wish all the best, success అవ్వాలని కోరుకుంటున్నాను.